ఇప్పుడు అమ్మ బాబు వచ్చిన కిచెన్ లోకె కబర్డ్ లో దూరు బెడ్రూమ్ లోకితేడియా రానా తలు పరిణిత నువ్వేంట్ లోపల మా అమ్మాయి పరిణిత ఏది మా పరిణిత ఏది రా మా అబ్బాయి పరిణిత ఇక్కడ

పోలీసులకి టైంలో పోలీసులు ఫోన్ చేయాలి అదే కరెక్ట్ వాళ్ళొచ్చే చేసే పట్టుకెళ్తారు మా ఫ్రెండ్స్ ఇంటికి తీసుకొస్తారు కానీ ఆళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలగే నొప్పి అసలే పిలికివాల్సిన కూతురుంది అనుకుంటున్నావా గవర్నమెంట్ ఎంప్లాయీని ఒకటో తన జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను తెలుసుకున్నాను అనుకో ఏమన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తాం దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే అంతవరకెందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒకటి పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ వద్ద పెద్ద రాసురుతా అవసరమా నీకు అసలు నీకు పెళ్లి కావాల్సిన ఉంది నువ్వు మా కాలేజ్ వచ్చి గడవ చేసావు నేను మీ ఇంటి వచ్చి గొడవ చేశా ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది అయ్యో పండలే వదిలేస్తారు టెన్షన్ వస్తారు మనకసలే పెళ్ళికి కావాల్సిన కూతురు ఉంది నేను అసలు దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్లో అన్ని మాటలు ఇలా వచ్చాయి కదా అయితే ఓకే డైరెక్ట్ త్వారాలు గేటు మీకే అదేంటి నువ్వు చేయలేకపోయినా రాసుకుంటావు కదా ఇంకా అవసరం లేదు నువ్వు బాబోయి సరే అసలు చేసావే నువ్వు నువ్వెందుకు పోయి ఖాళీగా ఉన్నాను పొద్దులేచాక పని ఉండాలి కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తిలాంటి ఫెగురు ఈ కత్తిగడికి పడిందని పెట్ట గోడ మీద కూర్చున్న కుర్రాలు కతల కథలగా చెప్పుకుంటే ఉంటాదే తెల్లతోలు కత్తి లాంటి ఫిగర్ నన్ను లవ్ చేసావా అంతగా ఇంకేం కావాలే మాటి మాటి అలా తిరిగి చూడకే లేపు గెలుపుగా లే బండ ప్రసరే గట్టి ఏమైంది నాకు నా డైరీ కావాలి డైరియా నువ్వు వడగా డైరీ అవసరం లేదు లేదన్నావుగా ఇంకా అనిపిస్తుంది సరే నీకు డైరీ ఇస్తే అందులో ఏ రాసుకుంటావు నా నిన్న నాకు ఎంగేజ్మెంట్ చేస్తున్నారు ఇష్టం లేదని ఇద్దరి నుంచి మాట్లాడుతున్నావు చీర కట్టుకొని రమ్మని నాకు పంపించారు కట్టుకున్నావరే లేదు

మార్చుకున్నామని నీకు నాకు తప్ప ఎవరికి తెలియదు నీ పేరు బయటికి రాకుండానే సొసైట్ చేసుకుంటాను పెళ్లి చేసుకుంటాను ఎందుకంటే పెళ్లి చేసుకున్నా సూసైడ్ చేసుకున్నా ఒకటే కదా మరి ఇప్పుడు ఏం చేయమంటావు అయితే మీ ఇంటికి వచ్చి లేచిపోతారమ్మంటే వస్తావా చచ్చిన రాను నాకు మా నాన్న కావాలి నువ్వు కావాలి మా నాన్నతో ఉండే ధైర్యం నీతో ఉండే ఆనందం ఏది లేకపోయినా ఇంకొకటి నాకొద్దు సరే ఇదే విషయం హాలోకి వచ్చి నానా నేను ఇంకా మేటర్లోకి రాలా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం చెప్పడానికి వచ్చా బయటికి పో నీకు మ్యాటర్ సరే కనివే కాలేదు అనుకుంటా నేను మళ్ళీ చెప్తా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం మాట్లాడడానికి వచ్చా నేను నా కూతురుతో మాట్లాడాల్సి ఉంది నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి నీ కూతురుతో ఉంటే ఇప్పుడు నేను నీ ఇంటికి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ముందు మేడలోకి రా ఎలా నీకు అది మేమే మాట్లాడుకున్నాం కానీ ముందు మరి మ్యాటర్లోకి రా మేటర్ తేలేదాకా నేను ఎక్కడి నుంచి వెళ్ళను ఏ మేటర్ తేలాలి ఎన్నిసార్లు చెప్పాలి సామి నేను నీ కూతురు అది గారు అమ్మమ్మ మీరు కూర్చోండి మీరు లేకపోతే మా గారు ఏరా క్వాలిటీ దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఏ అతనికే ఇంజనీరింగ్ చదువుకున్నాడు అమెరికాలో జాబు లక్ష రూపాయలు జీతం క్వాలిటీ జీవితం ఇది ఆడపిల్ల తండ్రి కోరుకునేది నువ్వు ఉన్నావు నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక అమ్మాయి నచ్చద్దని దానికో బాబు ఉంటాడని ఆడికి లోక జ్ఞానం లేకపోయినా పర్లేదు లక్ష రూపాయలు తెచ్చి అల్లుడు వస్తే చాలని నాకు చిన్నప్పుడు తెలియదు కదా మావా తెలుసుంటే చిన్నప్పుడు చదువుకునేవాడినేమో మంచి ఉద్యోగం నాకు అప్పుడు తెలియదు కదా ఇప్పుడేంటి అది మాట్లాడుకుందాం అదిగో మారాడలేదు మీరు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది నిండా ఉన్నారు ఆ ఇంటి యజమానికి ఒక గౌరవం ఉంటుంది వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు తెలియని వాడితో మాట్లాడాల్సి వస్తుంది చూడు అందుకే మాట్లాడలేకపోతున్నా ఇంట్లో జరిగే శుభకార్యం కాదు పాయింట్ నెంబర్ టూ ఇంట్లో ఆవిడ ఉండే నాకేంటి పాయింట్ నెంబర్ త్రీ ఇప్పుడు నీకు నీ గౌరవం ఉంది కానీ తెల్లారితే నీకు నీకు కూతురు ఇష్టం నేను పెళ్లి చేస్తా అని చచ్చిపోద్ది నీకు నీ గౌరవ ఇంపార్టెంటే కూతురు ఇంపార్టెంటా ఆరు నెలల కంపరిచి నేనే నీ కూతురు గురించి చాలా చెప్తున్నాను నువ్వు గౌరవం గురించి ప్రాబ్లమ్ ఏంటి ఇంట్లో కోడి కోడిమాసం వచ్చి వచ్చాను వెళ్ళేసరికి నా నుంచి తాడే తినేస్తాడని చిన్న టెన్షన్ లేకపోతే వచ్చిన దగ్గర నేను నీ కూతురు ప్రేమించుకున్నా మొర్రో అంటే మళ్ళీ నీ ప్రాబ్లం ఏంటి అంటే ఏ మీ ఆవిడ మీద చేతని కోపం చూడు మా ఆవిడ మీద చేత కోపం నా ఇష్టం ఇష్టం కూతురు మీద ఇష్టం ఏంటాయి కూతురు మీద లెక్కలేనంత ప్రేమ ఉంటుంది కానీ కూతురు ప్రేమ అంటేనే లెక్క ఉండదు ఇవన్నీ కాదు సార్ నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం నాకు తెలిసి నేనంటే మీకు ఇష్టం లేదు ఏం చేస్తే నచ్చుతాను అది చెప్పండి ఏం నేను రెడీ మనకు సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని వచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో నాకు ఆ క్షణం తెలిసింది ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది తప్పని పరిస్థితుల్లో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను ఏం చేస్తే నేను నీకు నచ్చుతానని నువ్వు అడిగావు కదా ఏం చేసినా ఈ జన్మకు నువ్వు నాకు నచ్చవు కానీ ఇది ప్రేమించింది కదా మీ పెళ్లికి నేను ఒప్పుకోవాలంటే ఒక్క నెల రోజు నా ఫ్యామిలీని నువ్వు పోషించాలి ప్రతి రూపాయి నీ కష్టార్జితం ఉండాలి దానికి దీనికి సంబంధం నాకు అసలు అర్థం కావట్లేదు అర్థం కాదులే కాదు ఒక ఆడపిల్ల తండ్రిగా నాకున్న ఒకే ఒక బాధ్యత ఏంటో తెలుసా నా కూతురు నా చేతికొచ్చిన క్షణం నుంచి ఎంత జాగ్రత్తగా చూసుకున్నానో అంతే జాగ్రత్తగా చూసుకుంటాడన్న నమ్మకం ఉన్న ఇంకోటి చేతిలో పెట్టడం తప్పు కాదుగా అందుకే ఒక్క నెల ఎందుకంటే ఒక్క నెల పోషించలేనివాడివి జీవితాంతం పోషిస్తామని నేనెలా నమ్మడు అంతేకాదు ఈ నెల రోజుల్లో నా కూతురు ఇష్టాలేంటి దాని అలవాట్లేంటి వాడే వస్తువులేంటి వాటికయ్యే ఖర్చులేంటి నీ స్థాయి ఏంటి అని నీకు తెలుస్తుంది నీ స్తోమత ఏంటని నాకు తెలుస్తుంది ఏంటి ఏ మాట్లాడమే ఒప్పుసరికి మాట్లాడిపోయింది చూసారా బాసు మనసున్న ప్లేస్కి మనీ ఉన్న ప్లేస్కి దూరం అంగుళం మాత్రమే పాపం లోపల ఉన్న మనసేమో నేను బయటకు వస్తా నేను బయటకు వస్తా అంటది కానీ బయట ఉన్న మనీ ఏమో నన్ను లోపలే ఉంచు నన్ను లోపలే ఉంచు ఎవడేమైపోయినా పర్లేదు నన్ను లోపలే ఉంచు అంటే రెడీ గెలిస్తే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి ఓడిపోతే నా కూతురు లైఫ్ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి ఇంకో విషయం ఓడిపోతే నువ్వు నా కాళ్ళు పెట్టుకుని క్షమాపణ వెళ్ళాలి గెలిస్తే నా కాలు పెరిగి నీళ్లు చల్లుకోవాలి అయితే మొదటి తారీఖు మొదటి సెకండ్ నుంచి ముప్పై ఒకటో తారీఖు ఆఖర సెకండ్ వరకు ఇంట్లో ఖర్చు అయ్యే ప్రతి రూపాయకి నేనే జవాబారీ అని ఇందులో సంతకం పెట్టు